E-Shram Card కలిగి ఉన్న వారికి శుభవార్త. అందరికీ కూడా మూడు వేల రూపాయలైతే వస్తుంది, ఈ పని చేసిన వారికి మాత్రమే. ఆ వివరాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవడనేస్తే తప్పకుండా లైక్ చేయండి. ఇక కొత్తగా E-Shram Card అప్లై చేసుకోవాలనుకున్నా కానీ ఎలాగో కూడా ఈ వీడియోలో చూద్దాం.
లేబర్ మరియు ఎంప్లాయ్మెంట్ మంత్రిత్వ శాఖ రెండు వేల ఇరవై ఒకటిలో అనధికారిక రంగంలోని కార్మికుల కోసం నేషనల్ డేటాబేస్ ఆఫ్ ఈ-శ్రమ్ E-Shram పోర్టల్ అయితే ప్రారంభించింది. అనార్గనైజ్డ్ సెక్టార్లో పనిచేసే ఎవరికైనా కానీ లేబర్ కార్డ్ లేదా E-Shram Card కోసం అప్లై అయితే చేసుకోవాలి. కార్డు కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అర్హత, ప్రయోజనాలు వంటి వివరాలు అయితే ఉన్నాయి. ఇది వలస కార్మికులు, నిర్మాణ కార్మికులు, గిగ్ మరియు ప్లాట్ఫారం కార్మికులు వంటి అసంఘటిత కార్మికులు మొదటి జాతీయ డేటాబేస్ అన్నమాట. ఉద్యోగులు E-Shram కార్డుతో ఎన్నో ప్రయోజనాలు అయితే పొందవచ్చు. పోర్టల్ సహాయంతో రాష్ట్రాలు, యూటీలలో పనిచేస్తున్న అనార్గనైజ్డ్ కార్మికుల డేటాబేస్ తయారు చేస్తారు. దీని కింద ఎవరైనా కార్మికుడు లేదా అనార్గనైజ్డ్ సెక్టార్ కార్మికుడు స్వయంగా రిజిస్టర్ చేసుకోవచ్చు. E-Shram పోర్టల్ ముప్పై వ్యాపార రంగాలు ఇంకా దాదాపు నాలుగు వందల పరిశ్రమల కింద రిజిస్ట్రేషన్ సౌకర్యాలను అందిస్తుంది. అనార్గనైజ్డ్ రంగంలో పనిచేసే ఎవరికైనా శ్రామిక్ కార్డు అనేది లేదా E-Shram Card అనేది తీసుకోవచ్చు. దీని కింద అనార్గనైజ్డ్ రంగంలోని కార్మికులు అరవై ఏళ్ల తర్వాత వికలాంగులైతే పెన్షన్, డెత్ ఇన్సూరెన్స్, ఆర్థిక సహాయం వంటి ప్రయోజనాలను పొందవచ్చు. దీని కింద లబ్ధిదారులు భారతదేశం అంతటా వ్యాలిడేట్ అయ్యే పన్నెండు అంకెల యూఏఎన్ నెంబర్ను అయితే పొందుతారనమాట. ఇక E-Shram Card వల్ల ప్రయోజనాలు చూస్తే దీని ప్రకారం అరవై ఏళ్ళు పైబడిన అనార్గనైజ్డ్ రంగంలో పనిచేస్తున్న వారికి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారు. దీని కింద కార్మికులు పాక్షికంగా వైకల్యం చెందితే లక్ష రూపాయలు, మరణిస్తే డెత్ కవర్ కింద రెండు లక్షల రూపాయలు వంటి ఆర్థిక సహాయం అనేది అందుతుంది. ప్రమాద కారణంగా లబ్ధిదారులు అంటే E-Shram Card holding unorganised Shramt worker మరణిస్తే అతని లేదా ఆమె జీవిత భాగస్వామికి ప్రయోజనాలు అయితే అందుతాయి అన్నమాట. ఇక ఈ E-Shram Card పొందాలంటే ఎటువంటి డాక్యుమెంట్స్ కావాలి? ముందుగా ఆధార్ కార్డు, ఆధార్ కార్డుతో లింక్ అయి ఉన్న మొబైల్ నంబర్, బ్యాంక్ అకౌంట్. E-Shram పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవడానికి మీరు సెల్ఫ్ రిజిస్ట్రేషన్, సహాయక రిజిస్ట్రేషన్ ద్వారా రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. సెల్ఫ్ రిజిస్ట్రేషన్ కోసం మీరు E-Shram portal and Umang mobile app ద్వారా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇక సహాయక మోడ్లో రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి మీరు పబ్లిక్ సర్వీసెస్ సెంటర్స్ పిఎస్సిలు, ఇంకా స్టేట్ సర్వీస్ సెంటర్లు ఎస్ఎస్సిలు కూడా చూడవచ్చు అనమాట. అక్కడికి వెళ్ళి కూడా మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. ఈ ఈ శ్రమకు సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఈ వెబ్సైట్లో మీరు చూసుకోవచ్చు, అంతా కూడా మీకైతే క్లియర్గా ఉంటుంది. సో E-Shram కార్డుకి సంబంధించి స్టెప్ బై స్టెప్ సొల్యూషన్స్ ఇవన్నీ కూడా ఎక్కడైతే ఉంటాయి. One step solution register on e-Shram అని ఉంటుంది. ఇక్కడ పెన్షన్ మూడు వేల రూపాయలు ప్రతి నెల వస్తుంది. సో దీనికి సంబంధించి ఎప్పటికీ చూస్తే E-Shram కార్డులు ముప్పై కోట్ల ముప్పై ఎనిమిది లక్షల యాభై ఏడు వేల తొంభై ఐదు కార్డులను అయితే ఇప్పటి వరకు జారీ చేయడం జరిగిందనమాట. సో మీరు ప్లే స్టోర్లో కూడా ఈ మాంగ్ అనే యాప్ ఉంటుంది, దాన్ని డౌన్లోడ్ చేసుకొని కూడా మీరైతే యాప్ని లాగిన్ చేసుకొని మీరు ఈ శ్రమ్ కార్డుని అయితే పొందవచ్చు. మీరు మీ ఆధార్ నెంబర్ను లేదా ఆధార్ లింక్ ఉన్న మొబైల్ నెంబర్ని అయితే ఇక్కడ ఎంటర్ చేసి ఓటీపీ పొందిన తర్వాత నేరుగా మీరు రిజిస్ట్రేషన్ ప్రాసెస్లోకి అయితే వెళ్తారు. ఆ తర్వాత మీకు ఈ యొక్క బ్యాంకు ఆధార్ లింక్ అయిన దానికి ప్రతి నెల కూడా డబ్బులు అయితే వస్తాయి.